కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు దావీదు కీర్తన నాకు ఆశ్రయదుర్గమగు యహోవా సన్ను తింపబడునుగాక ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడయున్నాడు ఆయన నాకు కృపానిధి నా కోట నా దుర్గము నన్ను తప్పించువాడు నా కేడెము నేనాశ్రయించువాడు ఆయన నా జనులను నాకు వాడై ఉన్నాడు యహోవా నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటివారు నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుష్యులు ఏపాటివారు నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు వారి దినములు దాటిపోవు నీడవలేనున్నవి యహోవా నీ ఆకాశమును వంచి దిగిరము పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పింపుము మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడి చెయ్యి అబద్ధముతో కూడియున్నది దేవా నిన్ను గూర్చి నేనొక క్రొత్త కీర్తన పాడెదను పది తంతుల సీతారాతో నిన్ను కీర్తించెదను నీవే రాజులకు విజయము దయచేయువాడవు దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడవు నన్ను తప్పింపుము అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడి చేయి అబద్ధముతో కూడియున్నది మా కుమారులు తమ కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగానున్నవి మా గొర్రెలు వేల కులదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీళ్లల్లో పిల్లలు వేయుచున్నవి మా ఇడ్లు గొప్ప బరువులు మోయగలవి మా వీధులలో చొరబడుటయైనను ఉరుకులెత్తుటయనను లేదు వాటిలో శ్రమగల వారి మొర్ర వినబడుటయైనను లేదు ఇటు స్థితిగలవారు ధన్యులు యహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు ఇంతటితో కీర్తనుల గ్రంథములోని నూట అధ్యాయములో ఉన్న పదిహేను వచనములు పూర్తి చేయబడినవి